హాయ్ అండి, welcome back to my channel Divyaతో అంత ఈజీ కాదు. చాలా రోజుల తర్వాత మరొక కొత్త వీడియోతో మళ్ళీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసి చార్మినార్ స్ట్రీట్ షాపింగ్ అండి. పదండి నాతో పాటు మీరు కూడా చూసేద్దరు కానీ. ఇక్కడైతే bangles కలెక్షన్ చాలా ఎక్కువ కనిపించింది. దట్టు ఇప్పుడు వచ్చేది మనకి శ్రావణ మాసం ఒకటి కదా. మనకి శ్రావణ మాసంలో గాజులు అనేవి చాలా ఇంపార్టెంట్. ఎవరికైనా ఇవ్వడానికి కానీ మనం వేసుకోవడానికి, అమ్మవారి దగ్గర పెట్టడానికి ఇది కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఏ పీసెస్ అయినా సరే హండ్రెడ్ రూపీస్ సెట్ అనమాట. మనకి రోల్డ్ గోల్డ్ bangles ఉన్నాయి కదా, ఇవి కూడా అంతే అండి, హండ్రెడ్ రూపీస్. కాస్ట్ అయితే మంచిగా రీజనబుల్గానే అనిపించింది. ఇక్కడ బార్గెన్ చేసే ఆప్షన్ గట్రా లేదు, ఏదైనా సరే fixed, any item hundred rupees set అనమాట. కలెక్షన్ కూడా చాలా కలర్ కలర్స్ ఆప్షన్ అయితే ఉంది. మనకి ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ దొరుకుతుంది అనమాట. మనకి మ్యాచింగ్, మన శారీకి మ్యాచింగ్ అయిన కలర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. బ్యాగ్స్ కూడా అంతే అండి, టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. మంచిగా ఉన్నాయి బ్యాగ్స్ కలెక్షన్ కూడా. ఈ మధ్యన అందరూ ఇలాంటి బ్యాగ్స్ ఎక్కువ యూస్ చేస్తున్నారు కదా, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కూడా ఎక్కువగా ఇలాంటి బ్యాగ్సే యూస్ చేస్తున్నారు. మనం ఎప్పుడైనా సరే హ్యాండ్ బ్యాగ్స్ నాలాగా తక్కువ యూస్ చేసే వాళ్ళైతే ఇక్కడ తీసుకుంటే జస్ట్ ఒక టూ త్రీ టైమ్స్ యూస్ చేసి పక్కన పడేయచ్చు. మరి అంత కాస్ట్ అయితే కాదు కదా. ఈ చెప్పులు అయితే టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అట్లా ఉన్నాయి. ఈ ఈ స్లిప్పర్స్లో కలెక్షన్ కూడా చాలా ఎక్కువ కలెక్షన్ అనిపించింది. ఇవన్నీ చిన్నపిల్లలు అండి. ఇప్పుడు చూపించే వచ్చేసి మన పెద్దవాళ్ళకి. కాస్ట్ తగ్గట్టే ఉంది క్వాలిటీ కూడా. ఇందులో కూడా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ roll gold jewellery and beads వచ్చిన జ్యువెలరీ కూడా ఉన్నాయి. ఇవి మనకి థౌజండ్ రూపీస్, ఎయిటీన్ హండ్రెడ్ అట్లా చెప్తున్నారు. మరి బార్గెన్ చేస్తే ఇవ్వచ్చేమో ఒక ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్కి అట్లాగా. ఇప్పుడైతే బార్గెన్ చేసే ఆప్షన్ కూడా తీసేశారండి. ఒకప్పుడైతే మంచిగా బార్గెన్ చేసి తీసుకునేవారు ఏ ఐటమ్ అయినా సరే. ఇప్పుడు ఎక్కడ చూసినా మ్యాక్సిమం ఫిక్స్డ్ రేట్ పెట్టేశారండి. నేను వెళ్ళిన షాప్స్ అన్నిటిలో కూడా మ్యాక్సిమం ఫిక్స్డ్ రేట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి పెద్దగా బార్గెన్ చేసే ఆప్షన్ లేదన్నమాట. చూసారా షూస్ కలెక్షన్ ఎన్ని ఎంత కలెక్షన్ అయితే ఉందో, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. మనకి నచ్చినది ఇవి ఏంటంటే ఈ స్లిప్పర్స్ కానీ ఈ బ్యాగ్స్ కానీ వన్ టైం యూస్ కింద యూస్ చేసి యూస్ చేసే వాళ్ళకైతేనే బాగుంటాయి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ bangles అయితే నాకు చాలా బాగా నచ్చాయి అన్నమాట. ఇవి మనకి వన్ ఫిఫ్టీ ఏమో చెప్పారు, వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ చెప్పానట్టున్నారు. అది ఏమైనా బార్గెన్ చేద్దామంటే ఫిక్స్డ్ అన్నారనమాట. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట ఆ టైప్ bangles లో అయితే.
ఇవి చూసారా, చిన్నవి ఇయర్ రింగ్స్ అనమాట. ఇవన్నీ కూడా చిన్నవి ఉన్నాయి, అలానే కొంచెం పెద్దవి, కొంచెం పెద్ద సైజు పెట్టుకునేవి కూడా ఉన్నాయి. ఈ చైన్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. బ్లాక్ బీడ్స్, ఈ చైన్స్ అవి ఏంటి అంటారు కదా, కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు వేసుకుంటారు కదా, చంద్రహారాలు అవి ఏవో చెప్తూ ఉంటారు కదా, నాకు పెద్దగా తెలియవు. అవన్నీ ఉన్నాయి. వీటి కాస్ట్ కూడా పైన పెట్టేశారు, one forty, ninety rupees, hundred rupees అని. మీకు అన్నీ కవర్ అయ్యేటట్టు వీడియో అయితే తీసాను. ఇక్కడ మీరైతే చూస్తున్నారు కదా, ఈ టూ ఫిఫ్టీకి అట్లా ఇస్తానని చెప్పారనమాట. ఫుల్ వర్క్ వచ్చింది బ్యాగ్కి అయితే. టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఏమో చెప్పినట్టున్నారు. ఈయన త్రీ హండ్రెడ్ చెప్పారు, పక్కన ఆయన అయితే టూ ఫిఫ్టీ అట్లా ఇస్తానన్నారు. ఈ bangles చూసారా, ఫుల్ వర్క్. ఇది మనకి మ్యారేజెస్కి వేసుకుంటారు చాలామంది. ఈ bangles అయితే మనకి హండ్రెడ్ రూపీసేనండి, మరీ పెద్ద ఎక్కువ కాస్ట్ కూడా కాదు. క్వాలిటీ కూడా మరీ అంతగా ఏం అనిపించలేదన్నమాట. మరి నాకు తెలిసి అది కలర్ పోతుందేమో అని అనుకుంటున్నాను. ఇవన్నీ పిల్లల బ్యాగ్స్ అవి ఉన్నాయి, ఇవి ట్రావెల్ బ్యాగ్స్ అవన్నీ. ఇదంతా క్లాతింగ్ సెక్షన్ అండి. ఈ వీటి కాస్ట్ కూడా మరీ ఎక్కువ చెప్తున్నారు అనమాట, ఫైవ్ హండ్రెడ్ అట్లా చెప్తున్నారు. ఒక టాప్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అట్లా చెప్పారు. దానికి బార్గెన్ చేసే ఆప్షన్ లేదంటండి, ఫిక్స్డ్, మనకి నచ్చితే తీసుకోవడమే, బార్గెన్ చేసే ఆప్షన్ అయితే లేదని చెప్పేశారు. ఇక్కడ చూసారా, ఈ గ్రీన్ కలర్ డ్రెస్ చాలా బాగుంది, ఎయిట్ హండ్రెడ్ అట్లా చెప్తున్నారనమాట. నాకు ఇక్కడ బాగా నచ్చేది ఏంటంటే bangles. That ఇప్పుడు charminar లో మనకి బాగా ఫేమస్ అయినవి ఏమన్నా ఉన్నాయంటే బ్యాంగిల్సే కదా. నేను వెళ్ళినప్పుడైతే కలెక్షన్ చాలా బాగా నచ్చింది నాకు. ఎక్కడ చూసినా ఎక్కువ బ్యాంగిల్సే కనిపించాయి నాకు, అన్ని స్టోర్స్ కంటే కూడా, బ్యాగ్స్ ఇవన్నీ వాటికంటే కూడా. నేను కూడా ఎక్కువ పెద్దగా తిరగలేదులేండి, మ్యాక్సిమం నేను తిరిగినంత వరకు వీడియో అయితే కవర్ చేశాను. ఇవన్నీ క్లిప్స్. వీటి కాస్ట్ వచ్చేసి fifty rupees or seventy rupees ఎంతో చెప్పినట్టున్నారు. ఇవి కూడా కలెక్షన్ అయితే బాగా అనిపించాయి. అన్నిట్లో కూడా మంచి కలర్ ఆప్షన్ అయితే ఉందండి. మనకి డ్రెస్కి కానీ శారీస్కి కానీ మ్యాచ్ అయ్యేటట్టు తీసుకోవచ్చు, పెద్దగా కాస్ట్ ఏం ఎక్కువ ఉండదు కదా. ఇది చాలా చిన్న వ్లాగ్ అండి, ఎందుకంటే నాకు కొంచెం అక్కడ వర్షం పడుతున్నట్టు అనిపించింది. మరి వర్షం పడితే అక్కడే ఇరుక్కుపోతామని చెప్పేసి పెద్దగా వీడియో అయితే నేనేం షూట్ చేయలేదు. సో ఇంతే అండి, వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.